అహల్య కడుపులో ఉన్న బేబీ చాలా వీక్గా ఉందని, గ్రోత్ కూడా సరిగ్గా లేదని, ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పడం మంచిదని ఆకాష్ చెప్పడంతో ఇకప్పుడు గౌతమ్, ప్రస్తుతం నేనున్న పరిస్థితుల్లో ఎవరికి ఈ విషయాన్ని చెప్పలేనురా, దయచేసి నువ్వు కూడా ఈ విషయాన్ని ఎవరికి చెప్పకు అని అంటూ ఉంటే, ఎన్ని రోజులు ఇలా మేనేజ్ చేస్తావురా, తనకి థర్డ్ మంత్ కూడా దాటిపోయింది, ఇప్పుడు చెప్పకపోయినా కొద్ది రోజులకైనా ఇంట్లో వాళ్ళకి ఈ విషయం తెలుస్తుంది కదా అని చెప్పి గౌతమ్ వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. అయినా పర్వాలేదురా, అహల్యను నేను కంటికి రెప్పలాగా ఒక గాజు బొమ్మలాగా చూసుకుంటాను అని చెప్పి ఆకాష్ని బతిమలాడతాడు. మరోవైపు అహల్య స్పృహలోకి వస్తుంది. నర్స్ వచ్చి అహల్య స్పృహలోకి వచ్చిందన్న విషయం సుభద్ర వాళ్ళకు చెప్పడంతో అర్జున్, సుభద్ర వీళ్ళందరూ కూడా ఆనందంగా అహల్య దగ్గరికి వస్తారు. గౌతమ్ కూడా ఎంతో సంతోషంగా అహల్య దగ్గరకు వచ్చి తన కడుపులో ఉన్న బిడ్డ సేఫ్గానే ఉందని గౌతమ్ కళ్ళతోనే సైగలు చేస్తూ అహల్యకు చెప్తూ ఉంటాడు. ఇక దాంతో గౌతమ్ చెప్పిన విషయాన్ని అర్థం చేసుకొని అహల్య తన పొట్ట మీద చెయ్యి వేసుకొని తన బేబీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరి మొత్తానికి అహల్య తన కడుపులో ఉన్న బిడ్డ ఇద్దరు కూడా ప్రమాదం నుండి బయటపడ్డారు. మరి గౌతమ్ అహల్య మీదున్న ప్రేమను తన ముందు బయట పెడతాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.